Hello everyone, welcome back to our channel Jayakumari KNC. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. సో సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఒక 4 కట్టలు గోంగూర తీసుకున్నాను. దీన్ని నీట్గా క్లీన్ చేసుకొని తడి లేకుండా అయితే ఫ్యాన్ గాలి కిందే ఆరబెట్టుకున్నాను. కొంచెం కూడా తడి ఉండకూడదు, ఈ విధంగా డ్రై అయిపోవాలి. ఇప్పుడు దీన్ని నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. మీరు కట్ చేసుకోకుండా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీలో వేసేసుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే ఇంకా మిక్సీలో వేయను అనమాట. ఈ విధంగా ఆకుల్లాగానే ఉంచుది అందుకని చెప్పి కొంచెం కట్ చేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా చింతపండుని తీసుకుని దాంట్లో నుంచి గింజలు ఇలా ఈ విధంగా సెపరేట్ చేసి పెట్టేసుకోవాలి. దీన్ని ఒకసారి క్లీన్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వేడి నీళ్ళు వేసి చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకుని 1 టేబుల్ స్పూను మెంతులు, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. వీటిని మాడిపోనివ్వకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. అలాగే పచ్చడి కోసం ముందుగా పోపు అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. దానికోసం పల్లి ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకుని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు దంచి అవి కూడా వేసుకోవాలి. అవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసి వీటన్నిటిని కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని పోపునైతే చల్లారనివ్వాలి. పచ్చడిలో మనం పోపు పూర్తిగా చల్లారిన తర్వాతే కలపాలి. ఇప్పుడు వేరొక బండి పెట్టుకుని దాంట్లోకి ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోంగూరని వేసి ఫ్రై చేసుకోవాలి. గోంగూర ఫ్రై చేసుకునేటప్పుడు మూత పెట్టకూడదు. మూత పెడితే మళ్ళీ ఆవిరి కూడా వచ్చి తడి తడిగా అవుతుంది కదా. సో మూత పెట్టకుండా స్టవ్ని సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోంగూర ఫ్రై అయ్యేలోపు అయితే మనం ఆవాలు, మెంతులు అయితే ఈ విధంగా పొడి చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా చింతపండును కూడా చక్కని మెత్తటి పేస్ట్ అయితే చేసేసుకోవాలి. దానిలో ఉన్న పిప్పంతా కూడా బయటకు తీసేసుకోవాలి. ఈ విధంగా వస్తే రసం సరిపోతుంది.
చూడండి, గోంగూర అయితే మనకి చక్కగా ఫ్రై అయిపోయింది, దగ్గరికి అయిపోయింది కదా. ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇంకాస్త ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జునైతే వేసుకోవాలి. దీన్ని చక్కగా దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. దీంట్లోకి 1 టీ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే పచ్చడికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని దీన్ని ఉడికించుకోవాలి. సాల్ట్ మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. చూసారు కదండి, ఆయిల్ ఏ విధంగా పైకి వచ్చిందో. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా దీన్ని మనం కుక్ చేసుకోవాలి. చింతపండు గుజ్జుని ఈ విధంగా చల్లారిపోనివ్వాలి. బాగా చల్లారిన తర్వాతే మనం అన్నీ కలుపుకోవాలి. దీంట్లో ముందుగా గోంగూరని వేసి కలుపుకోవాలి. గోంగూర ఇలాగ ఇష్టం లేదంటే మిక్సీలో వేసుకోండి. అలాగే సరిపడా కారం కూడా వేసుకోవాలి. అయితే కారం కూడా మన టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం ఘాటు తినేటోళ్ళు ఇంకాస్త ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేటోళ్ళు కాస్త తక్కువ వేసుకుంటే సరిపోతుంది. అలాగే దీంట్లోకి ముందుగా మిక్సీ పెట్టుకున్న ఆవాలు, మెంతి పొడి కూడా వేసుకోవాలి. మనం మెంతులు ఆవాల పొడి కూడా వేసుకున్న తర్వాత ఒక్కసారి టేస్ట్ చేసి అప్పుడు కారం అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే
ఆవపిండి కాస్త ఘాటుగా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి కారం అయితే అడ్జస్ట్ చేసుకుంటే బాగుంటుంది. నాకు కొంచెం కారం తక్కువ అనిపించి ఇంకొంచెం ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా పోపు వేసి పెట్టి చల్లార్చుకున్నాం కదా, అది వేసేసి అయితే కలుపుకోవాలి. అయితే ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత వేసుకుంటేనే బాగుంటుంది. వేడి మీద వేస్తే కలర్ చేంజ్ అయిపోతుంది, అలాగే కాస్త చేదు కూడా వస్తుందన్నమాట. ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. చూసారు కదండి, మనకి గోంగూర నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం జాడీలోకి కానీ ఇలాగా గ్లాస్ వేర్లోకి కానీ వేసి పెట్టేసుకుంటే మనకి చక్కగా ఈ పచ్చడి నిల్వ ఉంటుంది. అయితే కొద్దిసేపు ఆగిన తర్వాత మనకి ఆయిల్ పైకి వస్తుంది. ఒకవేళ ఆయిల్ సరిపోకపోతే ఆయిల్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇది వెంటనే తినవచ్చు. దీనికి ఆవకాయ పచ్చడికి వెయిట్ చేసినట్టు 3 డేస్ 2 డేస్ అట్లా ఏం వెయిట్ చేయని అవసరం లేదు. చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకొని వెంటనే తినేయచ్చు, అంత బాగుంటుంది ఈ పచ్చడి. సో మరి చూసారు కదండి చక్కగా గోంగూర నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో. నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. పచ్చడి చాలా బాగుంది. సో కలర్ చూసి చాలా ఘాటుగా ఉంటుందేమో అనుకోకండి, చాలా బాగుంది, అంత ఘాటేమీ లేదు. సో మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని కాస్త సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా ఛానల్ని షేర్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయించండి ఫ్రెండ్స్. సో మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.